సిపిఐఎం విశాఖ జిల్లా మహాసభల్లో 35 తీర్మానాలు ఆమోదం. సిపిఐఎం జిల్లా కార్యదర్శి ఎం.జగ్గునాయుడు వెల్లడి.
సిపిఐఎం విశాఖ జిల్లా 24వ మహాసభలు పెందుర్తి సుజాత నగర్లో ఈ నెల 28, 29 తేదీల్లో అత్యంత జయప్రదంగా జరిగాయని, ఈ మహాసభల్లో కార్మిక, రైతు, మహిళ, యువత, విద్యార్థి వంటి వివిధ వర్గాల ప్రజా సమస్యలను పరిష్కరించాలని సుమారు 35 తీర్మానాలు చేసి మహాసభ ఏకగ్రీవంగా ఆమోదించింది సిపిఐఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం.జగ్గునాయుడు మీడియాకు తెలిపారు. జగదాంబ సెంటర్లో ఉన్న నందూరి ప్రసాదరావు భవన్లో సోమవారం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు GVMC floor leader doctor B Gangarao, RKSV Kumar, V కృష్ణారావులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గునాయుడు మాట్లాడుతూ విశాఖపట్నంలో అత్యంత కీలకమైన సమస్య, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య ఇల్లు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు, పేదల పట్టాల రిజిస్ట్రేషన్ సమస్య అని, వీటి సాధన కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రజలను సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమించాలని తీర్మానించినట్లు తెలిపారు.
పార్టీ విశాఖ జిల్లా 24వ మహాసభలు ఈ నెల 28, 29 తేదీలో పెందుర్తిలో జయప్రదంగా జరిగాయి. ఈ మహాసభలు విజయవంతం చేసినటువంటి విశాఖపట్నం ప్రజానీకానికి, గోపాలపట్నం, పెందుర్తి ప్రాంత ప్రజానీకానికి, మీడియా మిత్రులందరూ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మహాసభ విశాఖ జిల్లా అభివృద్ధి, ప్రజల, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, రాబోయే కాలంలో ఉద్యమాలు నిర్వహించడం కోసం కొన్ని కీలక తీర్మానాలు చేసింది. ఇందులో ప్రధానమైనది, గత ప్రభుత్వ పాలనలో ఋషికొండ, ఎర్రమట్టి దిబ్బలు వంటి కొండల్ని పర్యావరణాన్ని ధ్వంసం చేయడం కోసం పూనుకుంది గత ప్రభుత్వం. దానికి వ్యతిరేకంగా పోట్లాడడం. ఈ ప్రభుత్వ అధికారానికి వచ్చిన తర్వాత మళ్ళీ కుసులవాడ కొండ ధ్వంసం చేస్తూ ఉంది. ఈ ధ్వంసాన్ని మనం నిలువరించాలి. తద్వారా విశాఖపట్నం ప్రజానీకం తాలూకా ఆరోగ్యాల్ని, పర్యావరణాన్ని కాపాడాలి అని చెప్పిన తీర్మానం చేయడం జరిగింది. ఇల్లు లేని పేదలు 1,60,000 మంది ఉన్నారు. గత ప్రభుత్వం టిడ్కో ఇల్లు అని, జగనన్న ఇల్లు అని చెప్పని కొన్ని ఇళ్ళు నిర్మించారు, కొన్ని మధ్యంతరంగా ఆగిపోయాయి. వాస్తవంగా ఇల్లు లేని పేదలకి ఈ నగరంలోనే ఇల్లు ఇవ్వడం అని చెప్పింది అత్యంత కీలకమైన విషయం. ఎందుకంటే ఉపాధి కోసం వివిధ జిల్లాల నుంచి, గ్రామీణ ప్రాంతాల నుంచి పేదలు ఇక్కడికి వచ్చారు. అదే పేదల్ని ఇక్కడ ఇల్లు ఇవ్వకుండా మళ్ళీ రూరల్ తరిమిస్తే వాళ్ళ ఉపాధి ఏమవుతుంది? విశాఖపట్నంలో భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు. కానీ ఈ భూముల్లోనే ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇవ్వాలి, 1,60,000 మందికి ఇల్లు ఇవ్వాలని చెప్పినది ఈరోజు సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
టిడ్కో ఇల్లు, హుదూద్ ఇల్లు ప్రభుత్వం ఇప్పటికే నిర్మించిన నిర్మాణాలు వెంటనే పూర్తి చేసి లబ్ధిదారులు వెంటనే ఇవ్వాలని చెప్పారు. ఎందుకంటే ఇప్పటికే లబ్ధిదారులు 25,000 రూపాయలు, 30,000 రూపాయలు చొప్పున డీడీలు కట్టి ఉన్నారు, అప్పుల పాలు అయిపోయారు, ఇల్లు వాళ్ళు దక్కలేదు వరకు కూడా. ఆ ఇల్లు వెంటనే ఇవ్వాలని చెప్పినది తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా 301, 296, 380 జీవోల ప్రకారంగా ప్రభుత్వం దాదాపు 60,000 మందికి ఇళ్ల పట్టాలు మంజూరు చేసింది. ఆ జీవో ప్రకారం 2 ఏళ్లలో రిజిస్ట్రేషన్ చేయించాలి. కానీ ఇంతవరకు గత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేయలేదు. ఈ ప్రభుత్వం అయినా సరే వెంటనే చర్యలు చేపట్టి వారిని రిజిస్ట్రేషన్ చేపట్టాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ట్రూఅప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరు మీద దాదాపు 15,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేశారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. దీన్ని వెంటనే నిలువరించాలని చెప్పని, ప్రజల మీద విద్యుత్ భారాలు వెంటనే రద్దు చేయమని చెప్పని డిమాండ్ చేస్తూ తీర్మానం చేయడం జరిగింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని సేల్లో విలీనం చేయాలి, దాన్ని సొంత గనులు కేటాయించాలి, పూర్తి స్థాయి సంస్థ నడిపించాలి, తద్వారా విశాఖపట్నం అభివృద్ధిని, 1,00,000 మంది ఉపాధిని కాపాడాలని చెప్పని తీర్మానం చేయడం జరిగింది. ఇలా ప్రజానీకానికి సంబంధించి దాదాపు 32 తీర్మానాలు ఈ మాసంలో చేయడం జరిగింది. విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించి సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇంతవరకు దానికి అతిగతి లేదు. పేపర్లో ప్రకటనలు వస్తున్నాయి, ఇంతవరకు నిర్మాణం నోచుకోలేదు. మొన్నటి వరకు భూమి సమస్య అన్నారు, ఇప్పుడు భూమి సమస్య లేదంటున్నారు, సంతోషం. కానీ అత్యంత లాభాలు సంపాదిస్తున్నటువంటి వాల్తేరు డివిజన్ని ఇక్కడ కాకుండా ఒరిస్సా తరలించడం కోసం పూనుకుంటున్నారు. ఇది దుర్మార్గ విషయం, ఇది విశాఖపట్నాన్ని నష్టం చేసేటువంటి చర్య. కాబట్టి వాల్తేరు డివిజన్తో కూడుకున్నటువంటి రైల్వే జోన్ విశాఖపట్నం ఉండి తీరాలి అని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. మెట్రో రైలు నిర్మాణం వెంటనే చేపట్టి విశాఖపట్నం జిల్లా తాలూకా ప్రజల ట్రాఫిక్ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం మేము. అలాగే ఫ్లైఓవర్ వంతెనలు అటు గాజువాక కానివ్వండి, హనుమంతవాక జంక్షన్ కానివ్వండి, సత్యం జంక్షన్ కానివ్వండి, మధురవాడ కానివ్వండి, ఈ ప్రాంతాల్లో ఫ్లైఓవర్స్ నిర్మించడం ద్వారా విశాఖపట్నం ప్రజానీకం తాలూకా ట్రాఫిక్ సమస్యలు పరిష్కారం చేయాలి అని చెప్పింది ఒక తీర్మానం చేయడం జరిగింది. పంచగ్రామాల భూ సమస్యలు పరిష్కారం కాలేదు, గాజువాక గ్రామ భూ సమస్య పరిష్కారం కాలేదు, ప్రభుత్వాలు మారుతున్నాయి, వాళ్ళ చేతికి హక్కు పత్రాలు రావడం లేదు. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఈ సమస్య పరిష్కారం చేయమని చెప్పని డిమాండ్ చేస్తూ తీర్మానం చేయడం జరిగింది. కార్మికులనే త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాల్లో 29 చట్టాల్ని 4 లేబర్ కోడ్స్గా కేంద్ర ప్రభుత్వం మార్చేసింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని తిరస్కరించాలని చెప్పని, వాటిని అమలు చేయకూడదని చెప్పని మహాసభ తీర్మానం చేయడం జరిగింది. అసంఘటిత కార్మికులకి ఈఎస్ఐ పిఎఫ్తో కూడుకున్నటువంటి సమగ్ర చట్టం 26,000 కనీస వేతనం ఇవ్వాలని చెప్పినది ఈ మాసంలో తీర్మానం చేయడం జరిగింది. ప్రభుత్వ శాఖల్లోనూ ప్రభుత్వ సంస్థల్లోనూ లక్షలాది ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. యువత ఉపాధి లేక ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి వలసపోవాల్సిన దృష్టి ఏర్పడింది. కాబట్టి ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయాలని చెప్పినది తీర్మానం చేయడం జరిగింది. విశాఖపట్నం ఆంధ్ర రాష్ట్రానికి పారిశ్రామిక రాజధాని. యువత తాలూకా శక్తి సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకునే విధంగా, ఉపాధిని పెంచే విధంగా పారిశ్రామిక విధానం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలి, దాని కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. రైతులకు ఈరోజు గిట్టుబాటు ధరలు లేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ పంటలకి గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పని, ఎరువులకి, పురుగుల మందులకి, విత్తనాలకి సబ్సిడీలు ఇవ్వాలని చెప్పి చెప్తూ తీర్మానం చేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం విశాఖపట్నం ప్రజానీకానికి సంస్థ ప్రజానీకానికి సంబంధించిన ఇష్యూస్ మీద ఈ మాసం తీర్మానం చేసింది. ఈ తీర్మానం ప్రభుత్వానికి పంపుతున్నాం. ప్రభుత్వం కానీ స్పందించి, సానుకూలంగా స్పందించి పరిష్కారం చేస్తే సరే సరే, లేని పక్షంలో ఖచ్చితంగా మొత్తం ఈ జిల్లాలో మొత్తం ప్రజానీకాన్ని, కార్యవర్గాన్ని, రైతుల్ని అందరినీ సమీకరించి రాబోయే కాలంలో వీటి పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాలని చెప్పని మహాసభ నిర్ణయించడం జరిగింది. దీనికి విశాఖపట్నం ప్రజానీకం శ్రేయోభిలాషులు, ఉద్యోగలాషులు సహాయ సహకారాలు అందించాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.